గత నెలలో అమాయకులైన టూరిస్టుల్ని ఇరవై ఆరు మందిని పట్టును పెట్టుకున్న పాకిస్తాన్కి ధీటైన జవాబు ఈ రోజు మన దేశం, మన ఆర్మీ, అలాగే మన కేంద్ర ప్రభుత్వం, మన ప్రధానమంత్రి గారు ఈ రోజు మోడీ గారు మంచి ధీటైన జవాబు ఇవ్వడమే కాదు, శత్రువులు మనల్ని మనల్ని మళ్లీ చూడకన్నా కన్నెత్తకన్నా చేసే పరిస్థితి ఈ రోజు మన ఆర్మీ తీసుకురావడం ఇప్పటికే మనం చాలా గర్వంగా ఉన్నాం. దేశం అంతా కూడా, దేశంలో ఉన్న పార్టీలన్నీ కూడా ఒకే యూనిట్ మీద రావడం, ప్రతిపక్షాలతో సహా అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. దేశం అంతా మేము ఒక్కటే అని మరి చాటి చెప్పడం, అలాగే మరి ఇప్పటికే వారి మీద చర్యలు తీసుకోవడం, వంద మంది ఉగ్రవాదుల్ని మరి మనం ఏ విధమైన మరి పౌరులకు ఇబ్బంది లేకున్నా, అలాగే పాకిస్తాన్ కు సంబంధించిన సైనిక స్థావరాలకు కూడా ఇబ్బంది లేకున్నా మరి మొన్న మనం చేసాం. మరి దాన్ని మరి వంద మంది టూ టెర్రరిస్టులు చనిపోతే, కానీ పాకిస్తాన్ నిన్నటి నుంచి మరి ఒకేసారి మన మీద అకృత్యం ప్రదర్శించి ఈరోజు మరి నిన్న నిన్న రాత్రి నుంచి మనం సరైన జవాబు ఇవ్వడం, అలాగే ఈరోజు కరాచీకి సంబంధించిన పోర్టు కానీ లేకపోతే మరి శత్రు దేశం పాకిస్తాన్ లో అన్ని పట్టణాల మీద కూడా మనం మన ఆర్మీ ధీటుగా జవాబు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రపంచం అంతా కూడా మనకే సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే టెర్రరిస్టులు పెంచి పెంచి పోషించిన దేశం పాకిస్తాను. దానికి సరైన గుణపాఠం చెప్పాలని ప్రపంచ దేశాలు కూడా మనకు చెప్పడమే కాదు, మన ప్రభుత్వానికి మనం అండగా ఉండాలి. ఏ పరిస్థితుల్లో మనం రేపు రాబోయే కాలంలో దేశం అంతా కూడా యుద్ధం వచ్చిన సూచనలు కూడా ఉన్నాయి. దానికి అందరం కూడా మరి ఖచ్చితంగా మనం అందరం కూడా నిలబడాలా. మరి దానికి అవసరమైతే మనం ప్రాణత్యాగం చేయడానికి కూడా, ప్రాణత్యాగం చేయడానికి కూడా అందరం కూడా యువత అందరం కూడా రెడీగా ఉండాలని, అలాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయానికైనా మరి మారు మాట్లాడకుండా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషిస్తున్నారు ప్రజలందరూ. ఖచ్చితంగా మరి మన దేశం త్వరలోనే ప్రపంచంలోనే నెంబర్ వన్, నెంబర్ టూ స్థానం ఆర్థికంగా ఎదుగుతుంది, అలాగే సైనిక పరంగా ఎదుగుతున్నాం. డెఫినెట్ గా ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు పాకిస్తాన్ కానీ ఇంకే దేశం చేసినా తగిన గుణపాఠం మరి ఇప్పుడు చెప్తున్నాం. త్వరలో ఇంకా ఏదైనా చేస్తే ఖచ్చితంగా దానికి గుణపాఠం జవాబు చెప్తామని కూడా సందర్భంగా తెలియజేస్తాం.